Meenakshi Chaudhary ఇచట వాహనాలు నిలుపరాదు అనే సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చింది. అక్కినేని ఫ్యామిలీ హీరో సుశాంత్ కు జంటగా నటించిన Meenakshi Chaudary తొలి సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత ఖిలాడి, హిట్ 2 సినిమాలతో మెప్పించింది. సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్న టైంలో సూపర్ స్టార్ మహేష్ బాబు గుంటూరు కారంలో అవకాశం వచ్చింది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్టర్. పూజా హెగ్డే ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో మీనాక్షి చౌదరికి అదృష్టం వరించింది అనుకున్నారు. అయితే మహేష్ తో సినిమా చేసిన కాలం కలిసి రాలేదు. అయితే ఈ అమ్మడు ప్లాన్ మార్చిందని, దశ తిరిగిందని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ ఏమైంది? మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో రూపుదిద్దుకున్న గుంటూరు కారం రిలీజ్ అయింది. ఈ సినిమా తనకు ఎంతగానో కలిసొస్తుందని ఆశలు పెట్టుకుంది. కానీ అలా జరగలేదు. ఈ మూవీలో మీనాక్షి జస్ట్ ఉన్నదంటే ఉంది అంతే. ఈ సినిమా రిలీజ్ కి ముందు మీనాక్షి గుంటూరు కారం మామూలుగా ఉండదంటూ సినిమా గురించి, తన పాత్ర గురించి చాలా చెప్పింది. తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత తుస్సుమంది. హీరో పక్కన ఉంది కానీ కనీసం ఒక్క పాట కూడా లేదు. మీనాక్షి ఈ సినిమాలో 3-4 సీన్లలో మాత్రమే కనిపిస్తుంది. మహేష్ బాబు మరదల పాత్ర. కానీ ఆమె కనిపించిన ఆ కొన్ని సీన్లలో ఆమె చేసింది ఏంటంటే బట్టలు మడత పెట్టడం, హీరో మందు తాగితే ఆమ్లెట్ వేసివ్వటం. ఏదో స్టార్ హీరో సినిమాలో నటించాం, పెద్ద డైరెక్టర్తో వర్క్ చేశామని చెప్పుకోవడానికే తప్ప అంతకు మించి ఏమీ లేదు గుంటూరు కారంలో. మీనాక్షి పాపకు దక్కింది ఈ తృప్తే తప్ప ఇంకేమీ లేదు. పాపం మీనాక్షి ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆఖరికి ఇలా అయ్యిందనే కామెంట్లు వినిపించాయి. ఆ తర్వాత లక్కీ భాస్కర్ మూవీలో నటించింది. దుల్కర్ సల్మాన్ కు జంటగా నటించిన మీనాక్షి మిడిల్ క్లాస్ అమ్మాయి పాత్రకు తగ్గట్టుగా నటించి మెప్పించింది. ఈ సినిమా సక్సెస్ అవ్వటంతో మంచి పేరు వచ్చింది. లక్కీ భాస్కర్ తీసుకొచ్చిన ఆనందం ఎంతో కాలం నిలవలేదు. వెంటనే మట్కా, మెకానిక్ రాఖీ చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఆ రెండు సినిమాలు ఫ్లాప్ అవ్వటంతో మళ్లీ నిరాశ ఎదురైంది. ఇక మీనాక్షి టైం అయిపోయింది అనుకుంటున్న టైంలో Sankranthiki vasthunnam సినిమాలో వెంకీతో నటించే ఛాన్స్ వచ్చింది. అయితే సీనియర్ హీరోల సరసన నటిస్తే యంగ్ హీరోస్ తో నటించే ఛాన్స్ రాదని గతంలో అలా వచ్చిన ఆఫర్స్ కి నో చెప్పిందట. ఈసారి రూట్ మార్చి వెంకీ మామ మూవీలో నటించేందుకు ఓకే చెప్పింది. Sankranthiki వస్తున్న బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మళ్లీ ఫామ్ లోకి వచ్చింది. ఈసారి నాగ చైతన్యకు జంటగా నటించే లక్కీ ఛాన్స్ సొంతం చేసుకుంది. కార్తిక్ దండు డైరెక్షన్ లో నాగ చైతన్య నటించే మూవీలో మీనాక్షి హీరోయిన్ అని సమాచారం. మొత్తానికి మీనాక్షి రూటు మార్చింది, దశ తిరిగింది.